అతను విరామం తరువాత గాలిలో కురుస్తున్న వర్షంలో ఒంటరిగా కూర్చుని తన నిజమైన ప్రేమ అతన్ని వదిలి వెళ్ళినప్పుడు తిరిగి స్పందించడం లేదు. తన హృదయం అంతర్భావంలో విరిగినప్పటికీ అతను నెమ్మదిగా ఆ బాధను కొత్త ప్రేరణగా మార్చాలని నిర్ణయించుకుంటాడు. జిమ్లో కఠినంగా శిక్షణ చేయడం ద్వారా అతను తన శక్తిని పెంచుకొని వృత్తి లక్ష్యాలను చేరుకోవటానికి దృష్టిని సారించుకుంటాడు. సంవత్సరాల పాటు కష్టపడిన తరువాత అతను తన వృత్తిలో విజయం సాధించి అద్భుతమైన స్థాయికి ఎదుగుతాడు. ఒకరోజు గతంలో తన ప్రేమను విడిచిపెట్టిన ఆమె ఖచ్చితంగా అతన్ని చూసి ఆశ్చర్యపోతుంది. ఇక ఆమెకు చింతనలో ఉందని కబడింది. తన విజయాన్ని చూసి అతను పునరావృతమైన ఆనందానికి, తన దారిని మళ్లించగల సామర్థ్యానికి గర్వపడతాడు. ఈ అనుభవం అతనికి తన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇకపై ఎలాంటి చైనా కూడా అతన్ని అడ్డుకోవడం లేదు. అతను ఈ జీవితాన్ని ఒక సినిమాలాగా భావించటం ప్రారంభించాడు. ప్రతి పఠనాన్ని, ప్రతి చిత్రాన్ని తన కథగా మార్చుకుంటాడు.